మన షాప్ పేరు ఉంది Raj Laxmi Textile India Private Limited ఉంది. మనది ఈరోజు గ్రౌండ్ ఫ్లోర్లో ఉందా. గ్రౌండ్ ఫ్లోర్లో total summer cotton special cotton saris చూపిస్తా. ఓన్లీ కాటన్ సారీస్ చూపిస్తా. కాటన్లో చాలా వెరైటీస్ వస్తుంది. ఈ టైప్లో ఉంది. నేను ఒకసారి మీరు చూడండి, చాలా వెరైటీస్ ఉంది. జస్ట్ కొన్ని శాంపుల్ గురించి చూపిస్తా. చాలా వెరైటీస్ ఉంది, మీకు చూపిస్తా. ఈ టైప్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. సమ్మర్ కాటన్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. బ్లౌజ్ అట్లా ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. బాటిక్ ప్రింట్ ఇచ్చినారు. ఇదైతే అట్లా పళ్ళు ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలా. సారీస్ ఈ టైప్ చూడండి, డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది ఒక డిజైన్కి ఈ టైప్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫైవ్ పీస్ కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా. వన్ పీస్కి రేట్ పడుతుంది with one forty rupees with blouse, నూట నలభై రూపాయలు వన్ సారీ రేట్ పడుతుంది. ఈ టైప్లో ఇంకా డిజైన్స్ మోడల్ కావాలా. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ డిజైన్ అలగ్ అలగ్ వస్తుంది. దీనిలో ఇంకా మోడల్ డిజైన్ చాలా దొరుకుతుంది. One forty with G S T rate, నూట నలభై రూపాయలు వన్ పీస్ రేట్. ఆన కంపల్సరీ ఫైవ్ పీస్ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ కాటన్ పళ్ళు కూడా గ్రాండ్గా ఇచ్చినారు. బ్లౌజ్ కూడా ప్లెయిన్గా ఈ టైప్ ఇచ్చినారు చూడండి. అట్లాంటి ప్లెయిన్ బ్లౌజ్. ఇది సారీస్ పళ్ళు. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఈ టైప్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి ఒక సారీస్కి ఈ టైప్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఫైవ్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది అయితే ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది వన్ ఎయిటీ రూపీస్, నూట ఎనభై రూపాయలు ఒకసారి రేట్ పడుతుంది. ఈ టైప్లో ఇంకా డిజైన్స్ కలర్ డిజైన్ కూడా చూడండి, different different model design colour matching model చాలా దొరుకుతుంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ వస్తుంది. One piece one eighty rupees, నూట ఎనభై రూపాయలు ఒక చీరలు. అన్న కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్ చూడండి, జిగ్జాగ్ డిజైన్ ఉంది, డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. జిగ్జాగ్ డిజైన్ డిఫరెంట్గా ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, సూపర్ వెరైటీస్ ఉంది. టెంపుల్ బార్డర్ ఇచ్చినారు. ఈ టైప్ పళ్ళు కూడా వెరైటీస్గా ఇచ్చినారు. దీనికి దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలా. కలర్ మ్యాచింగ్ ఓన్లీ క్రీమ్ పైన అట్లా బార్డర్ ఫ్లోర్ చేంజ్ అవుతుంది. వన్ పీస్కి రేట్ పడుతుంది త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్, మూడు వందల ఎనభై ఐదు రూపాయలు. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి, డిఫరెంట్గా ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. Three eighty five G S T. ఈ టైప్లో చూడండి, టెన్ పట్టి ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. టెన్ పట్టి రెగ్యులర్ ఐటమ్ ఉంది, చాలా రోజులు నడుస్తుంది ఉంది, ఎనీ టైం నడుస్తుంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్లో సబ్బు టైప్ ఫ్యాన్సీ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది వన్ పీస్ రేట్ పడుతుంది రెండు వందల ఎనభై రూపాయలు, two eighty rupees one piece rate పడుతుంది. ఈ టైప్లో ఫైవ్ కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. ఫైవ్ పీస్ కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ నో సేల్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చినారు. ఈ టైప్ సారీ చూడాలా, సారీస్ ఒకసారి చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు, పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు. ఈ టైప్లో అట్లాంటి బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చినారు చూడండి. దీనికి red and black colour matching వస్తుంది. ఈ టైప్లో red and black colour matching వస్తుంది. One piece rate only four thirty rupees. ఈ టైప్ చూడండి, ఇక్కత్ ఫ్రంట్ డిఫరెంట్గా వెరైటీస్ ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్, మంచి వెరైటీస్ ఉంది. ఇది స్మూత్ బట్ట ఉంది. దీనిలో డిజైన్ కలర్ మ్యాచింగ్ వెరైటీస్ అట్లా బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ సారీస్ దీని కలర్ మ్యాచింగ్ చూడాలి చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చినారు. ఈ టైప్ కలర్ షార్ట్ చూడండి. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ కలర్ షార్ట్ చూడండి, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది త్రీ నైంటీ ఫైవ్ రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చిన్న ఫ్లవర్ ఇచ్చినారు, బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్గా అట్లా ఇచ్చినారు. ఇది అయితే white colour cream colour blouse సెపరేట్గా ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి, ఈ టైప్ చూడండి.
ఈ టైప్ క్రీమ్ కలర్లో కలర్ మ్యాచింగ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది. ఫైవ్ సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్ రేట్ ఉంది only four thirty five rupees. Type చూడండి, బాటిక్ ప్రింట్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. పళ్ళు కూడా డిఫరెంట్ ఇచ్చినారు, బ్లౌజ్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. ఈ type batik print all over ఇచ్చినారు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఒక డిజైన్కి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఫోర్ పీస్ మొత్తం అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. One piece rate only three ninety five. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. కలెక్షన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ ఆల్ ఓవర్ అట్లా ఇచ్చినారు, ఫ్యాన్సీ టైప్లో ఇచ్చినారు. చాలా మంచి కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. దీనికి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ ఈ టైప్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది. చాలా మస్త్ కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది త్రీ నైంటీ ఫైవ్ రూపీస్. ఈ టైప్ చూడండి, బాటిక్ ప్రింట్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ ఇక్కత్ ప్రింట్ పోచంపల్లి టైప్ చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఈ టైప్లో అట్లా ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది, వెరైటీస్గా ఉంది. దీనికి ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడాలి. కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఈ టైప్ ఇచ్చినారు చూడండి. ఇక్కత్ ప్రింట్ ఫ్యాన్సీ టైప్లో ఉంది ఆల్ ఓవర్. ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. వన్ పీస్ రేట్ పడుతుంది త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. పళ్ళు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది పిట్టల్ డిజైన్ ఇచ్చినారు. పిట్టల్ డిజైన్ కూడా చాలా బెస్ట్ కలెక్షన్ ఇచ్చినారు. ఈ టైప్ బార్డర్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. చాలా మస్త్ కలెక్షన్ ఉంది. వన్ పీస్ రేట్ పడుతుంది ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు. Four ten pure cotton, summer cotton design అయితే చాలా ఎక్సలెంట్ డిజైన్ ఇచ్చినారు. మంచి వెరైటీస్ ఉంది. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, సూపర్ నెట్ కోటా టైప్లో వెరైటీస్ ఇచ్చినారు. సమ్మర్ కాటన్ బ్లౌజ్ అయితే అట్లా విడి విడిగా ఇచ్చినారు, డిఫరెంట్గా ఉంది చూడండి. సారీస్ ఆల్ ఓవర్ చూడాలా. సారీస్ ఈ టైప్లో చూడండి, డిఫరెంట్గా ఇచ్చినారు, మంచి వెరైటీస్గా ఉంది. ఇది అయితే బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు చూడండి. ఓన్లీ ఇది క్రీమ్ కలర్ షర్ట్ పైన ఇచ్చిన అట్లాంటి క్రీమ్ షర్ట్ ఇచ్చినారు, మంచి వెరైటీస్ ఇచ్చినారు. ఇది రేట్ కూడా చాలా తక్కువ రేట్ ఉంది, ఓన్లీ నాలుగు వందల పది రూపాయలు పడుతుంది. Four ten with G S T rate పడుతుంది. అలా కంపల్సరీ షర్ట్ అయితే తీసుకోవాలి, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇది పళ్ళు డిఫరెంట్ ఇచ్చినారు. సారీస్ ఆల్ ఓవర్ చూడాలి, సారీస్ కూడా ఈ టైప్ ఇచ్చినారు. ఇది బ్లౌజ్ అయితే అట్లా విడిగా ఇచ్చినారు, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. దీనికి only red and black colour combination ఇచ్చినారు. ఇది కూడా అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ సెల్లింగ్ గురించి సింగిల్ పీస్ ఏం రాదు. One piece rate only four thirty five rupees. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. జరీ బార్డర్ ఇచ్చినారు డిఫరెంట్గా, పళ్ళు కూడా గ్రాండ్గా వెరైటీస్కి ఇచ్చినారు. ఈ టైప్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు, బాగుంది బ్లౌజ్ ఇచ్చినారు. దీనికి ఒక డిజైన్కి ఈ టైప్ కలర్ మ్యాచింగ్ చూడాలా, colour matching four colour matching ఇచ్చినారు. ఫోర్ పీస్ ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, three ninety five rupees with G S T rate పడుతుంది. దీనిలో ఇంకా డిజైన్ కావాలా, ఈ టైప్లో డిజైన్ కూడా అలగ్ అలగ్ వస్తుంది చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ వస్తుంది. ఈ టైప్లో డిజైన్ అలగ్ అలగ్ మోడల్లో వస్తుంది. ఇట్లాంటి మన కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది, చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్గా ఉంది. ఇది కూడా సారీస్ సమ్మర్ కాటన్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఈ టైప్ సారీస్ అట్లా ఇచ్చినారు. ఆల్ ఓవర్ పళ్ళు బ్లౌజ్ టోటల్ వెరైటీస్ ఇచ్చినారు. పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చినారు, చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇదైతే అట్లాంటి బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. దీని బ్లాక్ కలర్ కాంబినేషన్ పైన ఫ్లవర్ చేంజ్ అవుతుంది, బార్డర్ కలర్ మ్యాచింగ్ అలగ్ అలగ్ ఉంది చూడండి. ఇది కూడా అట్లాంటి సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు.
వన్ పీస్ రేట్ పడుతుంది త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఇది సారీస్ కూడా ఆల్ ఓవర్ అట్లా వస్తుంది చూడండి. ఇది వన్ పీస్కి రేట్ పడుతుంది త్రీ ఫిఫ్టీ రూపీస్ రేట్ పడుతుంది. ఈ టైప్లో మొత్తం కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా అట్లాంటి షర్ట్ తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది, మంచి వెరైటీస్ ఉంది. ఓన్లీ అమ్మడానికి గురించి ఒకటి ఒకటి పీస్ నో సేల్. ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా మస్త్ కలెక్షన్ ఉంది, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. ఇది కూడా పళ్ళు బ్లౌజ్ డిఫరెంట్ వెరైటీస్ ఇచ్చినారు. ఇది కూడా సారీస్ అట్లా మొత్తం సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే రాదు. ఈ టైప్లో దీన్ని కలర్ మ్యాచింగ్ డిజైన్ చూడాలా, ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది కూడా కంపల్సరీ అట్లా సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ అయితే కన్ఫర్మ్ రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది త్రీ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. కానీ కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. ఓన్లీ అమ్మడానికి గురించి ఒకటి ఒకటి నో సెల్లింగ్. ఈ టైప్లో చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. బాగుంది మోడల్, ఫ్యాన్సీ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు సారీస్. ఇది కూడా ఫ్యాన్సీ టైప్లో టోటల్ వెరైటీస్కి ఇచ్చినారు. ఇట్లా బ్లౌజ్ పళ్ళు డిఫరెంట్గా ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి మొత్తం సెట్ టైప్లో చూడండి, ఫ్యాన్సీ బాటిక్ ప్రింట్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు చూడండి. డిఫరెంట్ వెరైటీస్ ఉంది. డిజైన్ కూడా అలగ్ అలగ్ వస్తుంది. ఇది అయితే ఒకటి డిజైన్ వస్తుంది. ఇంకా దీనిలో డిజైన్ చేంజ్ కావాలా, డిజైన్ కూడా చేంజ్ అలగ్ అలగ్ వస్తుంది. ఇంకా దీనిలో మోడల్ డిజైన్ కలర్ చాలా చాలా దొరుకుతుంది. ఇది జరీ బార్డర్ ఫ్యాన్సీ కొత్త మోడల్ డిఫరెంట్గా వెరైటీస్ ఉంది. వన్ పీస్కి రేట్ పడుతుంది ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్. చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ చూడండి, డిఫరెంట్ వెరైటీస్ ఉంది. సమ్మర్ స్పెషల్ ఇక్కత్ ప్రింట్ ఉంది. వెరైటీస్ చాలా బెస్ట్ కలెక్షన్ ఉంది. ఈ టైప్ సారీస్ చూడండి, డిఫరెంట్గా వెరైటీస్ అట్లా ఇచ్చినారు చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇది దీనికి బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇక్కత్ ప్రింట్ టైప్లో ఆల్ ఓవర్ ఇచ్చినారు. ఈ టైప్లో ఇక్కత్ ప్రింట్ టైప్లో ఇచ్చినారు. దీని కలర్ మ్యాచింగ్ చూడాలా, కలర్ మ్యాచింగ్ ఈ టైప్లో కలర్ మ్యాచింగ్ ఇచ్చినారు. ఇది కూడా అట్లాంటి కంపల్సరీ సెట్ అయితే తీసుకోవాలా, సింగిల్ పీస్ ఏం రాదు. వన్ పీస్కి రేట్ పడుతుంది ఇది త్రీ నైంటీ ఫైవ్ రూపీస్, మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ఇంకా ఇదే కాకుండా ఇంకా వెరైటీ మన దగ్గర చాలా ఉంది. మీరు షాప్లో వచ్చి చూస్తే ఐడియా దొరుకుతుంది. జస్ట్ సమ్మర్ కాటన్కి కొంచెం వెరైటీ పెట్టుకున్నా మీరు ఒకసారి షాప్లో రండి. ఇంకా వెరైటీ చాలా ఉంది. సిక్స్ ఫ్లోర్ ఉంది, ఒక్కొక్క ఫ్లోర్ why variety ఉంది. ఫ్లోర్ why video చేస్తా, floor why daily new collection వస్తుంది. మీరు ఒకసారి షాప్లో వచ్చి చూస్తాను, చాలా ఐడియా దొరుకుతుంది. ఆల్ కస్టమర్కి నమస్కారం, thank you.